బాలుడి వైద్యం కోసం బద్దే నాయక్ సొంత నిధులు 30,000 ఆర్థిక సహాయం. అందరికీ నమస్కారం. Welcome to GSTR news Kundurpi. నిన్నటి రోజున ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ బాలుడి వైద్యం కోసం బద్దే నాయక్ సొంత నిధులు 30,000 రూపాయల ఆర్థిక సహాయం. హర్షం వ్యక్తం చేసిన ఎర్రగుంట గ్రామ యువకులు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కుందుర్పి మండలంలో ఓ బాలుడికి ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ బాసటగా నిలిచారు. వివరాల్లోకి వెళితే, కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామ నివాసి నిరుపేద కుటుంబానికి చెందిన చెలిమప్ప, అశ్విని దంపతులకు ఏడాది క్రితం మగబిడ్డ జన్మించారు. బాలుడు అనారోగ్యంతో ఏడుస్తుంటే తల్లిదండ్రులు వైద్యం కోసం ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి డాక్టర్లు బాలుడి కిడ్నీలు ఇన్ఫెక్షన్కు గురయ్యాయని, వెంటనే ఆపరేషన్ చేయిస్తే బిడ్డ బ్రతుకుతారని సూచించారు. చిలిమప్ప దంపతులు అనంతపురంలోని ఓ కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళగా ఆపరేషన్కు 30,000 రూపాయలు అవుతుందని తెలుపడంతో ఆపరేషన్ కోసం అయ్యే డబ్బులు ఇప్పటికిప్పుడు ఎలా తేవాలని మదనపడుతూ చెలిమప్ప తన స్వగ్రామంలోని ఇల్లు 50,000కు అమ్మకానికి పెట్టి బాలుడిని ఆసుపత్రిలో అడ్మిట్ చేశారు. కానీ ఇల్లు అమ్ముడుపోలేదు. ఆసుపత్రి వారు డబ్బులు కడితేనే ఆపరేషన్ మొదలు పెడతామని చెప్పగా చిలిమప్ప తన మిత్రుల సలహాతో చివరి ప్రయత్నంగా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వారికి తన దీనస్థితిని తెలుపగా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ తక్షణమే ట్రస్ట్ సభ్యులు మహలింగ, మిత్రుడు శివాలను నేరుగా ఆసుపత్రికి పంపించి హాస్పిటల్ ఖర్చు 30,000 రూపాయలు కట్టి ఏడాది వయసున్న బాలుడికి ఆపరేషన్ చేయించారు. ప్రస్తుతం బాలుడి ఆపరేషన్ విజయవంతం అయింది. మా బిడ్డకు ఆపరేషన్ చేయించి బ్రతికించారని తల్లిదండ్రులు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్టుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఇన్ఫినిటీ చారిటబుల్ సభ్యుడు మహలింగ, మిత్రులు శివ, ప్రదీప్ కుమార్ పాల్గొన్నారు. ఒక్కసారి ఆ బాలుడి తండ్రి ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నా పేరు చెలుమప్ప, ఎర్రగుంట గ్రామం, కుందుర్పి మండలం.
నా కొడుకు బాగాలేదు, కిడ్నీ పేషెంట్తో బాధపడుతున్నాడు. నా దగ్గర డబ్బు ఉండేదంతా ఖర్చు పెట్టేశాను. ఎక్కడెక్కడో హాస్పిటల్కి అంతా పోయేసి వచ్చినాము, కానీ ఎక్కడ ట్రీట్మెంట్ జరగలేదు సరిగా. అందువలన ఇక్కడ అనంతపురంలో అడ్మిట్ చేశాను. నా దగ్గర డబ్బు ఉన్నదంతా ఖర్చు పెట్టేశాను. అందువలన బద్దమాకు సార్ దగ్గర పోయి కలిశాను. ఇల్లు కూడా అమ్ముకున్నాను, కానీ రేటు కుదరలేకు. అందువల్ల సార్ దగ్గర పోయి కలిసినందుకు 30,000 రూపాయలు సాయం చేశారు. సార్కు ఒక నమస్కారం.